Welcome to Waves Media Telugu. కొల్లాపూర్ మున్సిపాలిటీ ఎన్నికల్లో పోలింగ్ కేంద్రం వద్ద ప్రచారం చేస్తున్న కాంగ్రెస్ అభ్యర్థి భర్త ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ ఓటర్లను ప్రలోభాలకు ప్రలోభాలకు గురి చేస్తున్న ఒకటవ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి భర్త సతీష్. కాంగ్రెస్ నాయకులు యథేచ్ఛగా ఎన్నికల కోడ్ ఉల్లంఘించినా పట్టించుకోని అధికారులు, పోలీసులు. కొల్లాపూర్ ఒకటవ వార్డులో పోలింగ్ కేంద్రానికి వంద మీటర్ల లోపల కాంగ్రెస్ నాయకుల ప్రచారం. ఓటర్ స్లిప్ల వెనుక కాంగ్రెస్ పార్టీ గుర్తుతో కూడిన కరపత్రాన్ని ఓటర్లకు పంచుతున్న కాంగ్రెస్ నాయకులు. నిలదీసిన బీఆర్ఎస్ నాయకులు. కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకుల మధ్య వాగ్వివాదం చూసుకుంటున్న చోద్యం చూస్తున్న అధికారులు, పోలీసులు.
పెడతావు నువ్వు ఆగు బాబు, అట్లా ఆగు.
నువ్వెవరు
మేము మాట్లాడుతున్నావు అని అట్లా అట్లా చేస్తాను.
అదే ఇయ్యి అట్లే ఇయ్యి అంటున్నా.
అసం గుర్తు పెట్టినట్లు చేస్తావు పోలింగ్ చీటీలు తీస్తావు చెప్పు.
ఓటర్ లిస్ట్ పెట్టి అస్సాం గుర్తు పెట్టి సార్, అస్సాం గుర్తు పెట్టి మొత్తం ఓటర్ లిస్ట్ పెట్టి పంచుతాను సార్.
అసం గుర్తు పెట్టి పోలింగ్ చీటీ తీస్తున్నాను సార్. అది వేస్తారు చెప్పండి, అది వేసి చెప్పండి, మీరు చెప్పండి సార్.
ఎట్లా అది అది పద్ధతి?
మీరు మేము చెప్పాలా?
మళ్ళీ ఇక్కడ రా నువ్వు.
కొంచెం నువ్వు ఆగు, నువ్వు ఓపెన్ చేయి ఫస్ట్.
అది అది మేడంకి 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 మేడం ఇది అవన్నీ తీసేయి మేడం.
నేను ఫస్ట్ మీ మేడంకి ఓపెన్ చేయి ఫస్ట్. నువ్వు వచ్చావా? వచ్చాక మేడం వచ్చామా? కానీ వచ్చా ఇవన్నీ చేస్తారు.
వచ్చిన వాళ్ళ అడుగుతారు. ఇది
ఇది ఇది ఏం చేస్తారు? తీయండి తీయండి. మేము కూడా చేస్తాం. మేము రాజకీయం చేయమంటే అది అని ఇవన్నీ ప్రచారం చేస్తారు.
ఏదో పోని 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 సరేలే సరే.
మీరు అర్థం కాలే ఎవరు చేసింది ఇవన్నీ? ఇది రాజకీయం చేస్తారా ఇట్లా? ఇది రాజకీయం చేస్తారా? ఇది అరాచకం కాదు ఇది.
ఏం రాజకీయం రా ఇది? వేస్తే నీతి
ఇది ఇది చేయండి, ఇది ఇది చేయండి, ఇది అని చేస్తారా?
ఇదానా మన ఇదా ఇదా మేడం ఓటర్ లిస్ట్ పెట్టి
ఇది ఇట్లా ఓటర్ వేస్తారా? ఓటర్ లిస్ట్ పెట్టి చేస్తారా? ఎవడన్నా చెప్పండి. చేయండి. మేము మొగలమే, మేము మొగలమే, మేము మేము మొగలమే.
అన్నీ
అదే మేము మొగలమే కదా, మేము మేము మొగలమే కదా, మేము మొగలేం కదా, మేము మొగలమే, మేము మొగలమే కదా చెప్తున్నా. ఇది చేస్తా ఎవడన్నా అట్లా చేస్తారా? మేము మొగలమే, మేము మొగలమే కాబట్టి ఉన్నాం ఈడ. అక్కడ మేము మొగలం కాబట్టి, మేము మొగలమే ఈరోజు. మేము మొగలం కాబట్టి అక్కడ అక్కడ పోలే. మేము మొగలం కాబట్టి ఉన్నాం ఈరోజు కూడా. నువ్వు నువ్వు కొడుతున్నావు? నువ్వు పార్టీ మారి, నువ్వు నువ్వు పార్టీ మారి ఇక్కడ వచ్చావు నువ్వు. నేను కట్టుకోలేదు. నువ్వు పార్టీ మారికి వచ్చావు. నువ్వు ఒక ఎంప్లాయీ, నువ్వు ఒక ఎంప్లాయీ, నువ్వు ఒక ఎంప్లాయీ, నువ్వు ఒక ఎంప్లాయీ వచ్చినావు నువ్వు. ఓటాడు ఓటాడు నీకు నీకు ఓటాడని చెప్పు, నీకు ఓటాడని చెప్పు, నీకు ఓటాడని చెప్పు, ఓటాడింది.